Hi friends, very good evening. So ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టెంపుల్కి వచ్చాను ఫ్రెండ్స్. ఈవినింగ్ టెంపుల్కి వచ్చాను. సో చూడండి, శివాలయం, శివుని విగ్రహం అన్నట్టు. ఇక్కడ ఎక్కువ వాటర్ పోస్తారు, శివుని లింగానికి వాటర్ పోస్తారు అన్నట్టు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నాగదేవుడు. గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. నవగ్రహాలు, నవగ్రహాలు. చూడండి, టెంపుల్ లోపల వీడియో ఫ్రెండ్స్, ఇదంతా టెంపుల్ వ్యూ. సో పోచమ్మ తల్లి దేవాలయం ఇది. పోచమ్మ తల్లి దేవాలయం, పోచమ్మ తల్లి దేవాలయం. సో చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, దుర్గా భవాని, దుర్గా భవాని దేవుని చూపిస్తాను చూడండి. అమ్మ దుర్గా భవాని. చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చాలామంది ఎస్టర్డే రోజు మాత్రం చాలా పూజలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి, వినాయక చవితి గణపతి కాబట్టి చాలా జరిగేది. పూజలు 6 గంటలకు స్టార్ట్ అవుతాయి. నేను జస్ట్ ఈరోజు ఈవినింగ్ వచ్చాను. గణపతి గణేశుడు, బోలో గణేష్ మహారాజ్కి. శివుడు ఫ్రెండ్స్, ఇక్కడ శివుడు. ఇంకా పూజ కూడా చేస్తున్నారు. చూడండి.
సో ఈ టెంపుల్ వచ్చేసి మనకు హెచ్ఎంటీలో ఉంది ఫ్రెండ్స్, నాచారం హెచ్ఎంటీలో ఉంది. మంకలమ్మ టెంపుల్ అంటారు ఇక్కడ. సో ఇక్కడ అనుకున్న కోరిక నెరవేరుస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా జరిగినాయి అలా. సో ఏదైనా బాధ కష్టం ఏదో ఉన్నా వచ్చి ఒక 10 నిమిషాలు ఇక్కడ కూర్చొని రిలాక్స్ అవుతాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వచ్చినప్పుడు ఏదో తెలియని అనుభూతి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈరోజు కూడా కొంచెం బాగా టైర్డ్ అయిపోయి ఉండే, ఇంట్లో ఉండి ప్లస్ బయటికి వెళ్ళి ఆ విధంగా కొంచెం రిలాక్స్ కోసం వచ్చాను టెంపుల్కి. అమ్మవారిని చాలా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చాలా అంటే చాలా బాగా ఎవ్రీ అమావాస్య రోజు, ప్రతి అమావాస్యకి ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు అన్నట్టు ఈ టెంపుల్ వాళ్ళు, టెంపుల్ కమిటీ మెంబర్స్ అంతా. సో ఇంకేంటంటే చాలామంది ఈవినింగ్ టైంలో వస్తారు ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో వచ్చి నవరాత్రుల లైక్ ఎలా అంటే మన గణపతి దేవుడి ఈ 9 నవరాత్రుల కోసము చాలామంది లేడీస్ వచ్చి పూజలు చేస్తుంటారు. సో ఈరోజు లాస్ట్ నిమజ్జనం కాబట్టి ఇంకా పూజ స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ఆ పూజ స్టార్ట్ అయితే మాత్రం మ్యాక్సిమం కవర్ చేస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అరౌండ్ 5:30 అవుతుంది టైము. సో 5:30కి ఇప్పుడే పంతులు వాళ్ళు దేవుడి విగ్రహాలను కడిగి కొంచెం పూజ చేస్తున్నారు. చూద్దాం. ఈరోజు నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు కూడా ఏం తెలియదు ఫ్రెండ్స్. ఏమన్నా తప్పు ఉంటే సారీ. నాకు ఎక్కువ టెంపుల్కి రాలేను, మనం బయట ఉంటాం కాబట్టి రెగ్యులర్ రాము. ఎప్పుడైనా మనకి ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మెంటల్గా ఉన్నా, కొంచెం స్ట్రెయిన్ అయినా వచ్చి కొంచెం రిలాక్స్గా దేవుణ్ణి దర్శనం చేసుకుంటాను అన్నట్టు. సో మా ఫేవరెట్ గాడ్ వచ్చేసి శివుడు ఫ్రెండ్స్. శివుని దర్శనం కోసము ఎప్పుడైనా రావచ్చు, కానీ నేను మార్నింగ్ టైంలో వస్తాను, ప్లస్ ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఫ్రీ ఉన్న టైంలో వచ్చి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని పోతే రిలాక్స్గా ఉంటుంది. మనకేంటంటే ఏదో తెలియని అనుభూతి ఫ్రెండ్స్, నాకు జరిగింది చెప్తున్నాను, ఏదో తెలియని అనుభూతి అన్నట్టు. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you friends, please subscribe my channel. Next vlog ఏదైనా డిఫరెంట్ వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you. జై హింద్.